హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శ్రావణ మంగళవారం, మొదటి మంగళవారం. ఇక ఈరోజు మణిదీప వర్ణన పారాయణం చేస్తా. ఇక మన ఇంట్లో పూసిన పుష్పాలు అన్నీ కూడా మన ఇంట్లో. ఇక సరే పూజ చేసుకుందాం, సింపుల్ పూజా విధానం. ఇక శ్రావణ మాసంలో మన పూజలన్నీ ఇక చూడండి. మరి
నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శ్రావణ మంగళవారం సందర్భంగా నేను మంగళగౌరి పూజ చేసుకుంటున్నా. అంటే మంగళగౌరి వ్రతం అని అది 5 సంవత్సరాలు చేస్తారు, ఉద్యాపన చేసుకుంటారు. కానీ నేను ప్రతి సంవత్సరం కూడా మంగళగౌరి పూజ, గౌరీదేవిని ఆరాధించడం ఇక ఎట్లా చేస్తానో మీకు చూపిస్తా. ఇక ప్రతి శ్రావణ మాసంలో కొన్ని సంవత్సరాల నుండి ఒక పసుపు గౌరమ్మని చేసి పెట్టుకుంటే ఇక్కడ పసుపు గౌరమ్మకు కుంకుమ, తర్వాత గంధము, ఇక తర్వాత ఇక్కడ వస్త్రం కూడా వేసిన, పుష్పాలు కూడా అలంకరించిన. అయితే ఇప్పుడు అష్టోత్తరం చేసుకోవచ్చు గాజులతోటి, కుంకుమతోటి, ఏదో ఒక వెండి పుష్పాలతోటి మామూలుగా కుంకుమార్చన చేసుకొని గౌరీదేవి నామాలు అని మనం సెర్చ్ చేస్తే వస్తాయి యూట్యూబ్లో. ఆ గౌరీదేవి నామాలు 108 చదువుకొని దీపం, ధూపం, తాంబూలం, నైవేద్యం ఇంకా ఇట్లా సమర్పించి మనం 4 వారాలు ఇట్లా చేసుకుంటే చాలా మంచిది. ఇది సుమంగళి గౌరీదేవిని సుమంగళితనం కోసం పూజిస్తారంటారు. ఇక అందుకని మనం గౌరీదేవి పూజ, నేను పసుపు గౌరమ్మని ఈ 4 వారాలు కూడా ఇదే ప్లేట్లా ఉంటుంది పసుపు గౌరమ్మ. ఇక గౌరమ్మ అట్లనే ఉంటుంది. ఇక్కడ మనం నిత్య పూజలనే వాడుకునే రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని కూడా ఇక్కడ పెట్టుకున్నా. ఇక గౌరీదేవి అని అన్నిటికీ ప్రతిరూపం అమ్మవారే కాబట్టి మన భావన మన కళ్ళకు కనిపించాలంటే మనకు ఒక ప్రతిబింబం కావాలి. కాబట్టి మనం శివశంకరులు, అర్ధనారీశ్వర తత్వం, అన్నపూర్ణాదేవి, లలితాదేవి, రాజరాజేశ్వరి దేవి, గౌరీదేవి, ఇట్లా ఉమాదేవి, ఇక ఇవన్నీ పేర్లతోటి పిలుచుకున్నాం మనం గౌరీదేవిని. కాబట్టి గౌరీదేవిని పూజించడం అంటే పసుపు కుంకుమలతోటి కలకాలం మనం ఉండాలని భావించి గౌరీదేవిని పూజిస్తారు. ఇక ఇప్పుడు పూజ చేసుకుందాం. ఇక్కడైతే నేను మన ఇంట్లో పూసిన పుష్పాలు ఫ్రెష్ కాబట్టి అవే అలంకరించిన. ఇక ఫోటోకి అయితే మనం కొన్నవి వాడక తప్పది. సింపుల్గా చేసుకుంటా నేను, పెద్ద ఆర్భాటాలు పెట్టుకొని ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకుంటా. ఇక పూజ అయినాక తాంబూలం సమర్పించి ఇక మనం సంపూర్ణం చేసుకుందాం. ఇక శనగలు కూడా పచ్చి శనగలు పెడితే చాలా మంచిది అంటారు. ఇంకా శనగలు కూడా నానబెట్టుకొని పెట్టాలి. నైవేద్యాలు కూడా సీరా ఇవన్నీ రకరకాలకి ఎన్ని నైవేద్యాలైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే నైవేద్యాల కోసం చూస్తూ ఉంటే మన పూజ టైము లేట్ అయిపోతుంది. అందుకని నేనైతే బెల్లం నివేదిస్తా. ఇక ఇప్పుడు పూజ చేద్దాం. ఇప్పుడు మామూలుగా నిత్య పూజ ఇప్పుడే చేసిన కాబట్టి ఇక వినాయకుని కూడా మళ్ళీ ఒకసారి స్మరణ చేసుకొని పూజ ప్రారంభిద్దాం. ఇక మీరు గౌరీదేవి మంగళగౌరి వ్రతం అని ఉంటుంది, ఆ ప్రకారం చేసుకోవాలంటే అట్లా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు గౌరీదేవి నామాలు చేసుకుంటూ మరి గాజులు సమర్పిద్దాం అనుకుంటున్నా. ఒక వారం గాజులు, చిట్టి గాజులు, కుంకుమ ఇట్లా ఏదో ఒకటి దాంతో మనం అష్టోత్తరం చేసుకొని సంపూర్ణం చేద్దాం. ఇక టకటక చదివేద్దాం. మరి ఇప్పుడు అష్టోత్తరం అయింది కాబట్టి దీపం, ధూపం, ఇక ధూపం, ఇక నైవేద్యం, ఇక తాంబూలం ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించినాం. ఇక తాంబూలంలో పచ్చి శనగలు కంపల్సరీ ఉండేటట్టు చూడాలి. ఈరోజు నేను నైవేద్యంగా కూడా శనగలు బెల్లమే సమర్పించిన. ఇక ఉట్టి బెల్లమైనా సమర్పించవచ్చు. ఇప్పుడు పొద్దున కాబట్టి ఇక మనకు నైవేద్యాలు చేసుకోవడానికి టైం లేదు. టైం ఉంటే ఇక నెక్స్ట్ వారం ఇంకా కొంచెం ముందుగా ప్రిపేర్ చేసుకొని చేసుకోవాలి. ఈరోజు మనకు పాలు రాలేదు నైవేద్యం చేద్దామంటే, ఇంకా అన్ని ఆటంకాలు ఉన్నాయి కాబట్టి సరే నేను ఇక పూజ చేయడం ముఖ్యంగానే నైవేద్యం కాదు కదా, అందుకని అమ్మవారికి బెల్లం శనగలు నివేదించిన. ఇంకా మన పూజ ఇప్పుడు సంపూర్ణమైంది. ఇప్పుడు మణిద్వీప వర్ణన చదువుకొని ఇక హారతి ఇచ్చి బయటకు వెళ్దాం. మరి హారిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశ మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచల. ఇట్లా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు కంపల్సరీ హారతి ఇయ్యాల్సిందే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమశ్రిత నారాయణీ నమస్ శ్రీ మహాలక్ష్మి. మన పూజ సంపూర్ణమైంది, హారతి కూడా ఇచ్చినాం. ఇక వింజమ్మరతోటి మన పూర్తిగా మన పూజ సంపూర్ణమవుతుంది. అయితే మంగళగౌరి పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా మనం కళ్ళకు పసుపు రాసుకోవడం, గాజులు ఉంచుకోవడం, మంచిగా గంధము కుంకుమ అలంకరించుకొని మనం మంచి ముత్తైదుగా ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిది. సింపుల్గా అన్నీ కొత్త అని కాదు, మన ఇంట్లో ఉన్న రెడ్ కలరు, పింక్ కలర్ ఏదో ఒకటి అట్లాంటిది పెట్టుకొని మరి పూజ అయితే సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం రండి.
ఇక దశాంగం కూడా వేసిన. చాలా సంతృప్తి అనిపిస్తుంది అమ్మవారికి ఇట్లా పూజ. సింపుల్ పూజ కానీ మనకి ఇష్టమైనట్టుగా చేసుకుంటే ఇంకా సంతోషమే వేరు కదా.
ఇక ఎప్పుడైతే పగలు మళ్ళీ అమ్మవారికి నివేదించడానికి క్యారెట్ స్వీట్ చేసిన, అదైతే మనకు షార్ట్స్లో ఉంటుంది. ఇప్పుడు మణిదీప వర్ణన.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై మంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమస్కృత నారాయణీ నమస్కృత. ఇక ఇప్పుడే నేను నైవేద్యం సమర్పించిన, మణిద్వీప వర్ణన కూడా చదువుకున్నా. ఇక ఈరోజు పూజ మరి సంపూర్ణమైంది. వీలైతే సాయంత్రం 6 గంటలకు కూడా మళ్ళీ దీపారాధన చేసి ఇక అప్పుడు బెల్లము పాలు ఏదైనా నివేదించవచ్చు. ఇట్లా అంటే మనము ఏదైనా స్పెషల్ పూజ చేసినాడు 3 సార్లు మనము నైవేద్యం సమర్పించడం, దీపారాధన చేస్తే చాలా మంచిది. కొంచెం నియమాలతో ఉండి చేస్తే ఇక ఒక ఏదో ఒకటి అమ్మవారి నుండి మనం కోరికలు కోరుకోవడం అనేది సహజం. అది ఎంత మనం చెప్పినా కానీ ఇది ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పుకుంటాం కదా అమ్మవారికి. అట్లా మనం పెద్ద పెద్ద మనకు నుండి కాని కోరికలు కోరుకోకుండా న్యాయపరమైన కోరికలు కోరుకున్నప్పుడు అవి నెరవేరుతాయి. ఇక ఏదైనా మనం చేయాలంటే కరెక్ట్ వేలో చేయాలి. ఇది విషయం. మరి ఇప్పుడు బయటకు వెళ్దాం. మన ఈ రోజైతే నేను చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నా. మార్నింగు ఇంకా బెల్లము శనగలు అమ్మవారికి నివేదించిన తర్వాత తాంబూలం కూడా ఇచ్చిన. ఇంకా మా వారికి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి తను టీ తాగి బయటకు వెళ్ళిన తర్వాత నేను నైవేద్యం తయారు చేసుకొని ఇక ఇప్పుడు మళ్ళీ మణిదీప వర్ణన చదివిన. పొద్దున మనం ఇవన్నీ కూడా ఎందుకు చెప్పుడంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా పూజలు చేసే వాళ్ళకు అబ్బా ఇది లేదు ఇప్పుడు ఎట్లా పూజ చేయాలి, అబ్బా అది లేదు ఎట్లా పూజ చేయాలి అనిపిస్తుంది. మనం పూజ చేయాలనేది స్టాండర్డ్గా పెట్టుకున్నామంటే మనకి ఇంట్లో ఉన్న 4 పూలతోటే మనం పూజ చేసుకోవడం. ఇక్కడ చూడండి, మనం ఆ కొన్న పూలు ఉన్నా కానీ చిన్న ఈ 2 పూలు మనకు సమర్పించడం అంతే చాలు. అట్లనే ఈరోజు మనకు మార్నింగ్ పాలు రాలే, అయ్యో నైవేద్యం చేస్తామంటే పాలు లేవు, అయినా కూడా పూజ ఆగలేదు. ఎందుకంటే ఏం తినకముందు పూజ చేసుకోవాలి, అష్టోత్తరం చేసుకోవాలి అని అమ్మవారికి వెంటనే శనగలు బెల్లం నివేదించిన. ఇంకా ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా శనగలు అమ్మవారికి నివేదిస్తే చాలా మంచిది. శుక్రవారాలు, మంగళవారాలు ఎవరైనా మన ఇంటికి అనుకోకుండా ఇప్పుడు ముత్తైదు ఎవరైనా వస్తే కూడా తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఇక ఇప్పుడు మనం బయటకు వెళ్ళి మరి రొటీన్ స్టార్ట్ చేద్దాం, మళ్ళీ వంటకు ప్రిపరేషన్ చేసుకుందాం.
అక్కడ బోరింగ్ దగ్గర గోడ మీద పైన అక్కడ చూడండి నైవేద్యం తినే పిట్ట ఉంది. ఇప్పుడే నేను నైవేద్యం తెచ్చిపెట్టిన అక్కడ. అసలు వాయిస్ ఇండ్రాలే ఇప్పటికీ. నేను పూజ కాగానే ఇప్పుడు మణిద్వీప వర్ణన చదివినా కదా, నైవేద్యం పెడదామని వచ్చిన, పెట్టిన. ఇది చూడండి, పెద్దదే ముక్క పట్టుకొని పోతుంది మొన్నటి నుండి. ఎందుకంటే ఊకు కాస్తే బాగుండదు అనుకుంటుందేమో. చూడండి, చాలా ఇష్టంగా తింటాయి తియ్యటి. సంతోషం అంతే. నేను ఇప్పుడే సాయంత్రం పూజ అయింది, పాలు అటుకులు నివేదించిన. ఇక ఇప్పుడు ధూపం వెలిగించి ఇక ఏదో మనకు వచ్చిన పాట ఏదో కొంచెం చిన్నగా పాడుకొని ఇక బయటకు వెళ్ళిపోవడమే.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని.
చూడండి రామచిలుకలు.
ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక మరి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.